దానికి తిరుపతి వెంకటకవులు అద్భుతమైన పద్యం చెప్పారు వాళ్ళు బందరులోనే ఎక్కడో శతావధానం చేస్తుంటే వాళ్ళు ప్రశ్న అడిగారు లక్ష్మీదేవి పార్వతీదేవి ఇద్దరు ఎక్కడైనా కలుసుకుంటే అక్కడ ఒకళ్ళు ఒకళ్ళు దెప్పులు దెప్పుకుంటే దెబ్బలాడుకుంటే ఎలా ఉంటుందో సరదాగా పద్యం అన్నారు మరి అంత స్థాయి అంత స్థాయి మహిళలు కలిసినప్పుడు దెబ్బలాడుకుంటేనే బాగుంటుంది కలిసి ఉంటే ఏం బాగుంటుంది దెబ్బలాడుకుంటే ఓ సినిమా తీయచ్చు కలిసి ఉంటే ఏం సినిమా తీస్తావు సినిమా తీయాలంటే నాలుగైదు మలుపులు గట్టిగా ఉండాలి కానీ సీతారాముడు ఇద్దరు పెళ్లి చేసుకున్నారు సుఖంగా ఉన్నారని సినిమా ఎవడు చూస్తారండి ఎందుకు చూస్తారు దాంట్లో ఉండాలి అందుకని ఏదో అందుకని వాళ్ళు వెంట ఎక్కడ కలుసుకుంటే బాగుంటుందంటే వాళ్ళు ఊహ చేసి చెప్పారండి మన సంసారాలు అన్నిటికీ ఉపయోగపడేది అసూయల్ని రాగద్వేషాలను దూరం చేసి సమంగా ఉంచేది పోలిక చేసుకోకుండా ఉంటే చాలని చెప్పే పద్యం వీళ్ళిద్దరు ఎక్కడ కలుసుకోవాలి చెన్నై బస్ స్టాండ్లోనూ రైల్వే స్టేషన్లోనూ వాళ్ళు కలుసుకోరు కదా లక్ష్మీదేవి పార్వతీదేవి వాళ్ళ స్థాయి ఏమిటి వాళ్ళు కలుసుకోవాలంటే సరస్వతీదేవి ఉండాలి మూడు ఆవిడ అందుకని ఆ సరస్వతి దేవి శ్రావణ మాసం నోవు వచ్చింది ఆవిడ దేవత అయితే మాత్రం ఆవిడ నోచే నో వచ్చింది దానికి వెళ్ద్దని పిలిచింది మరి ముత్తైదువులు కదా శశీదేవిని పిలిచింది ఇంద్రుడు భార్య మన్మ మన్మధుడు భార్య రతీదేవిని పిలిచింది ఆవిడ స్థాయి వాళ్ళందరినీ ఆవిడ పిలిచింది అందుకని అందరూ బయలుదేరారు లక్ష్మీదేవి బయలుదేరింది ఆవిడ ఐరావతం మీద వెళ్ళింది అమ్మవారు పార్వతీదేవి వెంటనే బయలుదేరేరదాం అనుకుని వాహనం కోసం చూసింది ఆవిడ వాహనం ఏమిటి అమ్మవారి వాహనం సింహం లేదా కనకదుర్గన్న పులి కానీ ఆవిడ ఆలోచించింది జగన్మాత కదా కాస్త జగత్తు గురించి ఆలోచించాలిగా ఇప్పుడు ఈ సింహాన్ని వేసుకుని అక్కడికి వెడితే అక్కడ వ్రతం చేయడానికి అందరు వస్తారు వాళ్ళు ఏవో వాహనాల్లో వస్తారు గ్రద్ద మీద ఒకళ్ళు ఏనుగు మీద ఒకళ్ళు ఏలక మీద ఒకళ్ళు ఎద్దు మీద ఒకళ్ళు రకరకాలుగా వస్తారు అన్నీ పార్కింగ్ అని అక్కడ పెడతారు అప్పుడు నేను ఈ సింహాన్ని కూడా పార్కింగ్ చేశాను అనుకో ఇక అయిపోయాక ఇది ఒక్కడే ఉంటుంది మిగిలిన ఉండవు అని పాపం జగన్మాత బాధ్యత కలిగిన వాడు కాబట్టి ఆలోచించి వద్దులే సింహం వద్దని భర్తను అడిగించడం ఈ కారు ఇవ్వండి ఎప్పుడూ వాడట్లేదు ఆయన కారంటే నందీశ్వరుడు ఎద్దు ఎద్దు ఆయన ఎప్పుడు వాడు ఎప్పుడు వాడనటువంటి వాహనాలు రెండు ఉన్నాయి మన పురాణాల్లో విష్ణువు గరుత్మంతుడు ఒకడు శివుడు నందీశ్వరుడు ఒకడు ఎప్పుడూ ఎక్కరు ఇంకా విష్ణువైనా అప్పుడప్పుడు ఎక్కాడేమో ఈయన అసలు ఎక్కడు కూర్చోబెట్టి తీసుకుంటున్న వాళ్ళు మహానుభావులు ఇద్దరు కూడా ఏమీ రూపాయి పని లేకుండా ఆయనకి భక్త రక్షణ వచ్చిందంటే విష్ణుమూర్తి పరిగెడతాడు తప్ప గరుత్మంతుడు రామ్మండడు ఊరికే గరుత్మతులను కూర్చోబెట్టి జీతం ఇవ్వడమే పైగా ఇంక్రిమెంట్లు పెన్షన్లు పథకాలు కూడా ఆరోగ్య పథకాలు అన్నీ ఉంటాయి ఇంక పని పనిచేయరు అందులో నంది ఏమీ పని జీతం ఇస్తున్నప్పటికీ ఈ వాహనం ఫోన్లే నేను వాడట్లేదు నువ్వేనా పట్టుకెళ్ళి మాట్లాడే ఆయన ఆ ఎద్దు మీద ఈవిడొచ్చిందండి ఏనుగు మీద వచ్చింది రాగానే ముందు దెబ్బలాట కూడా ఎవరు మొదలు పెడతారండి ఎప్పుడు డబ్బు ఉన్న వాళ్ళకే గోరోజనం ఉంటుంది మామూలు వాళ్ళు మాట్లాడరు అందుకే లక్ష్మీదేవి మొదలుపెట్టింది గంగాధరుడు నీ మొగండని నవ్వంగ వేషధరుండు నీ పెన్మిటనిజి ఆవిడ ఆక్షేపిస్తోంది నీ భర్త లాంటి వాడోని ఇవిడ సమాధానం ఇస్తుంది ఎంత అద్భుతమైన ఊహ చూడండి వాళ్ళది మన సంసారాలన్నీ ఇందులో ఉంటాయి గంగాధరుడు నీ మొగండ ని నవ్వంగ వేషధరుండు నీ పెన్మిటనిజి ఎద్దు నెక్కును నీదు నెమ్మి కాడని నవ్వ గ్రద్ద నెక్కును నీ మొగండటనిజి పాముల ఆభరణాలు పతి దేవున కనంగా పాములే ప్రక్కని భర్తకని వల్ల కాడిల్లుని వల్ల బునకనంగ నడిచంద్రమిల్లుని నాథునకనే ముష్టికెక్కడికేగని ఇష్డనిన ముష్టికెక్కడికేగని ఇష్టడనిన బలిఖం బునకేగెనో లలనయనియే ఇట్టులు మర్మం బులెంచుకొనెడు ఇట్టులు అన్యోన్య మర్మం బులెంచుకొనెడు పర్వతంభోధికన్యల ప్రస్తుతింతో పోలిక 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 జీవితాలు నాశనం చేస్తున్నది పోలిక ఇదివరకు పెద్దవాళ్ళలో ఉండేది ఇప్పుడు పిల్లల్లోకి వ్యాపించింది కంపారిజన్ కంపారిజన్ ఇంగ్లీష్లో ఏవో డిగ్రీలు అంటారే సూపర్లేటివ్ కంపేరేటివ్ పాజిటివ్ అందులో దరిద్ర డిగ్రీ ఏదైనా ఉండే కంపేరటివ్ డిగ్రీ నూట నాలుగు డిగ్రీల నుంచి ఇది థర్మామీటర్లో ఉండే డిగ్రీల నుంచి ప్రమాదకరం ఇది డిగ్రీ ఎందుకు ఇంకోటితో పోలిక మనకి ఆ పోలికితోనే లక్ష్మీదేవి ఆక్షేపించింది మీ ఆయన గంగాధరట్టు కదా అంటే ఆవిడ ఉద్దేశం ఏమిటి గంగన ధరించాడని కదా గంగన ధరించడం చాలా గొప్ప పని విష్ణువు బ్రహ్మ ఎవరూ చేయలేని పని శివుడు తన జటా చోటలో చేశాడు అందుకు మెచ్చుకోవాలి కానీ లోకం ఎలా ఉంటుంది అంటే మా ఆయన చేస్తే అది గొప్ప పని మీ ఆయన చేస్తే పనికి మళ్ళీ పని అంటే ఇప్పుడు రాజకీయాలు ఎక్కడున్నా ఆలోచించడం మన ఇంట్లో ఉన్నాయి ప్రతిపక్షాల వాళ్ళు ఏమంటారు ప్రభుత్వం చేసే పనులనే తప్పుంటారు రేపు వాళ్ళు అధికారంలోకి వచ్చాక మళ్ళీ అవే చేస్తారు మీరు ఇదే పని చేస్తున్నారు ఎందుకంటే వారికి చిత్తశుద్ధి లేదు మాకు చిత్తశుద్ధి ఉందబ్బా అదే పని మళ్ళీ అదే పని చేసేది వారు చేసిన పని వీరు చేస్తారు ఎందుకు చేస్తున్నామంటే మేమేదో చేసామంటారు సరిగ్గా ఇళ్లలోనూ అంతే ఈ రాజకీయ నాయకులు ఎక్కడి నుంచి వెళ్ళారంటే ఇళ్లలోంచే వెళ్ళారు బయటికి మన పెంపకాలే కదా మనమే బాధ్యత వహించాలి వాళ్ళ ప్రవర్తన కూడా ఇక్కడ ఉంది అది అందుకని గంగాధరుడు అనగానే వాడు దృష్టి ఏమిటంటే నేను ఎలకావిళ్ళు మోసుకునే రకం గంగాధరుడు అంటే గంగా ధరించిన వాడు కదా ఇవాళ ఏమిటి వాటర్ బాటిల్స్ ఇరవై లీటర్ల క్యాన్ పట్టుకొచ్చి పాత క్యాన్ పట్టుకుపోతాడు వాడే వాటర్ బాయ్ దారిలో వస్తూ ఉంటారు ట్రక్కులో వేసుకొస్తారు అందుకని వాటర్ నీళ్ళు మొక్కునేవాడు అనమాట మీ ఆయన గంగాధురట్టు కదా ఇంటింటికి వాటర్ క్యాన్లు వేస్తాడు కదా అంతే కదా మరి అందుకని పార్వతీదేవి వెంటనే అవునమ్మా ఏం చేస్తాం మేము కట్నాలు ఇచ్చుకునే వాళ్ళం కొండకు పుట్టాను నేను బండరాయికి పుట్టాను మాకు ఏమైనా డబ్బులు అయ్యే ఉన్నా కనుక మా నాన్నగారు ఏదో దొరికిన వాడిని కట్టి దొరికిన వాడిని కట్టేసాను నన్ను ఎక్కువ సంబంధాలు చూడలేక అని బీద అరవలేదండి ఆవిడ వెంటనే సమాధానం ఇచ్చింది వేషధరుణ్ని నీ పెన్ మీట లక్ష్మి మా ఆయన మోస్తే నీళ్లు మోయొచ్చు నీలకాయ నీళ్ళకాయ సీసాలు మోయొచ్చు నీళ్ళ కావిళ్ళు మోయొచ్చు ఏదో ఒక్క వేషమే వేశాడు గుప్తదానం బట్టి అయినా కుటుంబాన్ని పోషించమన్నారు అందుకని పోనీ కుటుంబ పోషణ కోసం ఆయన నీళ్లు మోసాడనే అనుకుందో వేషం వేశాడు నీళ్ల వాడు మీ ఆయన అలా కాదు కదా ఒక వేషం కాదు కదా పది వేషాలు వేశాడు దశావతారాలు పైగా ఏ వేషాలో చెప్పుకుంటే ఇబ్బంది కూడాను చేప వేషం వేశాడు తాబేలు వేషం వేశాడు పంది వేషం కూడా వేసేటట్టుగా నువ్వు ఎంత వరాహ అవతారం అన్నా పందేగా విషయం అంతేగా నువ్వెంత పొడుగు పేరిట్నే అంతే దశ అయినాయి అంత అన్ని వేషాలు మా ఆయన వేయలేదు ఎక్కడైనా సభలో మా ఆయన కనపడకపోతే ఎక్కువ ఉంటాయంటే నీడ సఫలై చేసేవాడు మా ఆయన వెంటనే తెచ్చుకుంటాను నేను మీ ఆయన అలా కాదు చేప అయ్యాడు పందయ్యాడు కుక్క అయ్యాడు సగం మనిషి అయ్యాడో అయ్యాడు పొట్టిగా ఉంటాడు పొడుగ్గా ఉంటాడు ఏమీ తెలియదయ్యే అందుకని నీ కాపురం కంటే నాకు కాపురమే మంచిదండి ఎద్దు నెక్కును నీదు నేమ్ మీ కాడని నవ్వా గ్రద్ద నెక్కును నీ మొగండటని మీ ఆయన ఎద్దెక్కుతాట కదా ఏమిటో పార్వతి నీళ్ళు అయింది పెళ్ళి ఒక బిఎండబ్ల్యూ కార్ ఏనా లేదు కనీసం నానో కారేనా లేదు టాటా వారు కనిపెట్టారు లక్ష రూపాయలు అందరికీ ఇస్తున్నారు ఏం కొంటాడే అందుకనే ఎద్దెక్కు అంటే వెంటనే ఆవిడ జవాబు ఇచ్చింది మేము ఎద్దెక్కాం మీరు గ్రద్దెక్కారు పెద్ద తేడా ఏముంది గ్రద్ద కంటే ఎద్దు అని ఆలోచించండి ఎందుకంటే ఇష్టం లేకపోతే దిగిపోవచ్చు ఇష్టం లేకపోతే దిగిపోవచ్చు గ్రద్దెక్కేమనుకోండి ఎక్కడ దిగుతాం ఎక్కడ దిగుతాం వాడు దింపించోడు దిగాలి వాడేమో మెరీనా గ్రౌండ్స్లో దింపుతాడు అంతకుమించి అక్కడ కూడా కింద పడేస్తాడు ఎద్దెక్కేమనుకోండి శుభ్రంగా దిగొచ్చు మన పనులన్నీ చూసుకుని లఘుశంక అన్నీ తీర్చుకుని వెళ్ళొచ్చు ఎద్దు ఎక్కడికి వెళ్ళొచ్చు నాలుగు అడుగులు వేస్తూ ఎట్ల బండి అయినా అంతే పైగా ఎక్కడంలో ఒక ప్రయోజనం ఉంది మధ్యలో మూపురం ఉంటుంది ఇటు శివుడు అటు పార్వతి కూర్చోసి మధ్యలో మూపురం పట్టుకుని హాయిగా లాహిరి లాహిరి లాహిరులో అని వెళ్ళచ్చు గ్రద్దెక్కితే ఏం పట్టుకుంటారు పేకట్టుకుంటే చచ్చిపోతాడు ముక్కట్టుకుంటే ఊపిరి ఆడదు ఎక్కలట్టుకుంటే ఎగరలేడు వాడిని మానేసి వీళ్ళు ఇద్దరు ఒకళ్ళని ఒకళ్ళు పట్టుకుంటే ఇద్దరు కలిసి కింద పడతారు ఇవన్నీ తెలుసుకున్నవాడు కాబట్టి విష్ణుమూర్తి ఆ వాహనం వాడలేదు ఎందుకు వచ్చిన గొడవ అందుకని మీరు ఎక్కే గ్రద్ద కంటే మా ఎద్దే నయం పాముల భరణాలు పతిదే ఉన్నకనంగా పాములే భర్త భర్తకని ఆడవాళ్ళు చాలా సహజంగా వచ్చే మాట అండి ఇదివరకు బాగా వచ్చేది మంచిగా కొంచెం దక్కింది కదా ఏమిటో పార్వతి ఒంటిపేట గులిసేనా లేదు మెడలో ఆయన ఏం చేయిస్తాడులే ఆయనకే కట్ల పాములు పొట్ల పాములు ఉన్నాయి నిండాను నాగభూషణ నందివాహన అని పాములు ఉన్నాయి ఆయన ఒంటి మీదే పావులు ఉంటాయి నీకేం చేయిస్తాడు అని ఆక్షేపణ అనమాట వెంటనే ఆవిడైంది పాముల ఆభరణాలు అయితే నష్టమేం లేదు ఎందుకంటే ఆభరణాలు ఆడవాళ్ళు ఎప్పుడు పెట్టుకుంటారు పేలుకో పేరంటానికో విందుకో వినోదానికో పెడితే పెట్టుకుంటారు అంతేగాని ఇంట్లో పట్టు చీర కట్టుకుని ఆభరణాలు అన్నీ పెట్టుకుని కేఆర్ విజయలాగా ఇలా కూర్చోరు కదా ఆవిడ ఒక్కతే సినిమాల్లో అమ్మవారి వేషానికి తగింది అందుకని శుభ్రంగా అన్ని పెట్టుకుని కూర్చుని శరీరం కూడా సరిపోతుంది శుభ్రంగా హాయిగా ఉంటుంది అందుకని కూర్చుంటుంది వాడు అందుకని అలా ఊరికి అన్ని అలంకరించుకుని ఎవరు కూర్చోరు కదా అందుకని ఆభరణాలు లేకపోతే నష్టమే లేదు కానీ ముందు పడుకునే పక్క బాగుండాలి కదా లక్ష్మి ఒక్కసారి మీ పక్క ఏమిటో ఆలోచించుకో దంపతుల మంచం అంటే ధర్మాసుపత్రి మంచంలా ఉంచకూడదు ఉండకూడదు కదా అదే మన్మధుడు రతీదేవి పడుకునే మంచంలా ఉండాలి దంపతుల మంచం అంటే అందుకని ఆరిశేషుడా వెయ్యి పడగల పావ దాని మీద నువ్వు మీ ఆయన పడుకుంటున్నారా ఇంక నువ్వు నన్ను ఆక్షేపిస్తున్నావా దంపతులకు కావలసింది పక్కా లేకపోతే ఆభరణాలా ముందు నీ పక్క సరి చేసుకో మాకు అనవసరం అని చెప్పింది అలాగే వల్ల కాడి ఇల్లుని వల్ల భునకనంగా నది ద్వి సముద్రం ఇల్లుని నా ధునకనే ఏమిటో పార్వతి ఇన్ని ఏళ్ళైంది ఏమిటో సింగిల్ బెడ్రూమ్ అపార్ట్మెంట్ కూడా లేదు బాబా రాజశేఖర రెడ్డి గారు బతుకుంటే ఇందిరమ్మ ఇల్లేనా ఇచ్చేవాడు లేదు తెలంగాణలో పుట్టుంటే డబుల్ బెడ్రూమ్ హౌస్ ఇచ్చేవాళ్ళు ఫ్రీగా అది కూడా లేదు ఏమిటో ఇల్లు లేని ఇల్లలు అయిపోయావు మంచు కొండ మీద కాపురం చేస్తున్నావు అంటే ఫోన్లే ఇల్లు లేకపోతే ఏముంది వాళ్ళకట్లో ఉంటాను నష్టమేళ్ళ ఎందుకంటే వాళ్ళకాడ సాయంత్రం ఇంట్లోకి ఎవరు వస్తారో తెలియదు కానీ శ్మశానాన్ని ఖచ్చితంగా సాయంత్రానికి ఇద్దరు వస్తారు రెండు శవాలు వస్తాయి మోస్తూ రెండు నాలుగు ఎనిమిది మంది వస్తారు ముందు పెద్ద కూడా కొండ పట్టుకుంటాడు పది మంది గ్యారెంటీ వాళ్ళకి శవదహనం కారణంగా దాహం అవుతుంది మంచి నీళ్ళు ఇస్తాం శ్మశానంలో కూడా దాహం దాహం తీరుస్తున్నారమ్మా వృద్ధ దంపతులు ఆనందంగా ఉండడాన్ని అభినందిస్తారు పెద్దవాళ్ళు అయితే ఆశీర్వదిస్తారు అలాగే నలుగురు వచ్చే చోట ఇల్లు కట్టుకోవాలి కానీ ఎవడూ రాకుండా నువ్వు నీ మొగుడు పాల సముద్రంలో ఇల్లు కట్టుకున్నారు ఏమో ఉపయోగం అని అడిగింది ఆయన పాల సముద్రంలో ఉంటాడు ఎవడెడతాడు అక్కడికి అక్కడికి ఎవరు వెళ్ళరు విడితే గిడితే ఆరు నెలలకు వసారి నారదురు పెడతాడు ఆయన వెళ్ళినప్పుడల్లా దుర్వార్తలే మన ప్రసార మాధ్యమాల వాళ్ళలాగా ఎప్పుడూ దుర్వార్తలే సద్వార్త ఒకటి కూడా ఉండదు లోకం లోకం ఉంటుకుపోతుంది కొంపలు కాలిపోతేనే మీరు ఆవిర్భవించాలి అంటే అంత లక్ష్మీదేవితో వియోగం ఆయనకి అందుకని మీకంటే మేమేనాయో సుఖంగా ఉన్నామా శ్మశైనంలోకి ఎవడూ రాడు దుర్వార్తలు చెప్పడం శ్మశానమే పెద్ద దుర్వార్త ఇంకంతకంటే వార్త ఏమిటి ఇంకో మాట అంటుంది పద్యం ముగిస్తూ చివరిలోవాడే ముష్టికి ఎక్కడికి ఎగని ఇష్ట నేనా బలి మఖం ఉన్నకే ఎగేను లనా ఏ నీ ఏమిటో మీ ఆయన బెచ్చమెత్తుకుంటాట కదా అది భిక్షువా నిన్ను ఏది అడిగేది అని మా శాస్త్రి పాట కూడా రాసాడు మహానుభావుడు అందుకని అది భిక్షువు కదా మీ ఆయన బెచ్చమెత్తుకుంటాట కదా ఈవేళ ఎక్కడికి వెళ్ళాడు ఏమిటి అంట అంటే స్టడీ ఒక షెడ్యూల్ ఉన్నట్టుగా అచ్చ బెచ్చమెత్తుకునేవాడు కూడా ఓ షెడ్యూల్ ఓ ప్రణాళిక ఉంటుంది కదా అందుకని మీ ఆయన ఎక్కడికి వెళ్ళాడంటే ఆవిడ జవాబు వచ్చింది ఎక్కడికి వెళ్ళాడో చెప్పనా చెబితే నువ్వే తలంచుకుంటావు పాతా పాతాళ లోకంలో వామనుడు బలి చక్రవర్తి యజ్ఞం చేస్తున్నట్టు అక్కడికి వెళ్ళాడండి అక్కడికి వెళ్ళింది వాళ్ళ ఆయన వీళ్ళ ఆయన కాదు బిచ్చెత్తింది ఎవరండి ఆయనేనండి శివుడు ఎక్కడ బిచ్చమెత్తాడండి పురాణాలు మొత్తం చదివినా సరే శివుడు భిక్షాటన చేసిన ఇల్లు ఒక్కటి కూడా లేదు ఆయన ఎక్కడ బిచ్చమెత్తాడు భిక్షాం దేహి కృపావలం బనకరి మాత అన్నపూర్ణేశ్వరీ భార్య దగ్గర బెచ్చం భార్య దగ్గర బెచ్చెత్తిన వాడు మనలో ఎవడున్నాడండి మధ్యాహ్నం గంట అయ్యేసరికి అన్నాల బల దగ్గర అన్నం పెట్టుకుని అన్నం పెట్టి అన్న పెట్టి అంటలా భార్య దగ్గర అనకపోతే పక్కింటికి వెళ్ళి అడుగుతామా గోమే కొట్టేరు భార్యను అన్నం పెట్టమండం బెసమెత్తం ఎలా అవుతుందండి భార్యను కాకపోతే ఎవరిని అడుగుతాం ఆయన ఆయన భార్యని అడిగాడు ఆవిడ అన్నపూర్ణేశ్వరి హాయిగా అన్నదానం చేసింది కాశీ విశ విశాలాక్షి అన్నపూర్ణేశ్వరి అని చెప్పి భార్యను అడిగితే తప్పి మీ ఆయన అలా కాదు కదా ఎవడో అక్కడికి వెళ్ళాడు పైగా అడిగినప్పుడు స్కేలు వేరు కొలిచినప్పుడు స్కేలు వేరు మహామాయ విష్ణుమాయో పిల్లాడు వచ్చి మూడు అడుగులు అంటే వాడి పాదం ప్రకారం మూడు అడుగులు అనుకుంటా కానీ శంషాబాద్ ఎయిర్పోర్ట్లో అమరావతిలో మూడు అడుగులు అంటారా అక్కడికి ఇక్కడికి తేడలేదా రేటు ఒకటి రేటు తేడా ఉండదా అమరావతిలో రేటు వేరు అంబాజీపేటలో రేటు వేరు నువ్వు అడుగులు ఎక్కడో చెప్పకుండా అడుగులు అంటే అలాగా అందుకని అక్కడ విషయం ఎత్తింది మీ ఆయన నువ్వు తలంచుకోవాలి కానీ నేను తలంచుకోవాల్సిన అవసరం లేదని ప్రతి మాటకి జవాబు అప్పగించిందండి ఇలా ఒకరినొకరు దెప్పుకున్న లక్ష్మీదేవి పార్వతీదేవి సభాసదులందరిని ఆశీర్వదింతురుగాక